హలో గాయ్స్, రీసెంట్గా మనం YouTube వీడియోలు చేయడానికి వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఆడియబుల్గా లేదు అని చెప్పేసి మనం ఫ్లిప్కార్ట్లో మైక్ అయితే ఆర్డర్ పెట్టాము. మ్యాక్ కంపెనీ. ఇది వచ్చేసరికి MK08 model. Sorry, ఇప్పుడు దీన్ని లోపల చూస్తే మైకు, ట్రాన్స్మిటరు, ఒక బాక్స్ ఇచ్చారు. ఈ బాక్స్లో ఏముందో చూద్దాం. సి కేబుల్ ఒకటి ఇచ్చారు, సి పిన్ను. ఇది వచ్చేసరికి మనం మైక్ ఉంది కదా, దీనికి ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఇటువైపు వచ్చేసరికి మనకి ఇళ్ళలో ఫోన్లకి ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా సాకెట్స్, ఆ సాకెట్తో పెట్టేసుకోవడమే. ఇంకోటి ఇది వచ్చేసరికి ఒకవేళ ఎవరిదైనా ఐఫోన్ అయితే దానికి కనెక్ట్ చేసుకోవడానికి. ఇంకోటి చిన్న అడాప్టర్ ఒకటి ఇచ్చారు ఇది. Okay guys, thank you, bye.